సో హాయ్ హలో, నేను మీ స్వాతి నాయుడు. సో ప్రతి ఒక్కరు ఎక్కువగా అడిగే ఒక కామెంట్ కానీ ఒక క్వశ్చన్ కానీ ఏంటంటే, స్త్రీలను ఎక్కడ తాకితే వాళ్ళు కామంతో రగిలిపోతారు. సో ఎప్పుడైతే వాళ్ళు ఇంకా అబ్బాయిని వదలకుండా ఇక వాళ్ళకి శృంగారం కావాలని అడుగుతారు. సో ఇప్పుడు మామూలుగా అమ్మాయిలు అడిగేది ఏంటంటే, అబ్బాయిలో ఏ పాయింట్ టచ్ చేస్తే అబ్బాయికి మూడ్ వస్తుంది, సో అబ్బాయి శృంగారానికి ఇది అవుతాడంటే అందరు చెప్పేది ఏంటంటే అబ్బాయి పురుషాంగం. ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయి పురుషాంగం మీద చేపెట్టి రుద్దినా లేదంటే పురుషాంగాన్ని టచ్ చేసినా అది ఎరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సెక్స్ అనమాట. మరి అలాగే అమ్మాయికి ఎక్కడ అంటే కనుక మనకి పాతకాలం నుంచి కూడా చాలామంది అమ్మాయిల్ని వర్ణిస్తారు కదా, వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే స్త్రీ యొక్క బాడీ మొత్తం కూడా ఎక్కడ అంటే ఒక ఇంట్రెస్టింగ్గా, ఒక లవ్లీగా, ఒక రొమాంటిక్ మూడ్తో ఎక్కడ టచ్ చేసినా కూడా ఆమెకి ఫీలింగ్ వస్తుందంట. అంటే జస్ట్ ఆమె హెయిర్ సవర్ తీసినా, లేదంటే నెక్ మీద కిస్ చేసినా, జస్ట్ ఆమె నడుము మీద ఇట్లా టచ్ చేసినా, ఏది అంటే మనకి మామూలుగా మూవీస్లో చూపిస్తూ ఉంటారు కదా, that is all real. ఎందుకంటే నా ఓన్ ఎక్స్పీరియన్స్ కానీ వేరే విధంగా కూడా నేను చెప్తున్నాను. నిజంగా ఒక అమ్మాయికి ఒక అబ్బాయి అంటే పిచ్చి ఉంటే కనుక, సో ఒక అమ్మాయికి ఒక అబ్బాయి అంటే పిచ్చి ఉంటే కనుక ఆ అబ్బాయి చూసినా లేదంటే అబ్బాయిని ఆమె డ్రీమ్ చేసుకుంటే కూడా ఒక స్టమక్ దగ్గర నుంచి ఒక షాక్ లాగా ఒక రకమైన ఇది అనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే వాళ్ళతో శృంగారంలో పాల్గొనాలని కూడా అనుకుంటూ ఉంటుంది. చాలామంది కళ్ళతో కూడా లవ్ చేసుకుంటారు, కళ్ళతో కూడా శృంగారం చేసుకుంటారు అంటారు కదా, అది నిజమే అనమాట. కొన్నిసార్లు చూసారా మనకి నచ్చిన వాళ్ళ వాయిస్, అంటే ఇప్పుడు చాలామంది నా వాయిస్తో కూడా <laughs> బాత్రూంలో చేసుకుంటారు, I know that. నచ్చిన వాళ్ళ వాయిస్ మనం ఫోన్లో వింటూ కూడా చాలామంది వాళ్ళని వాళ్ళు అంటే ఇప్పుడు కాక్ షేక్ చేసుకోవడం కానీ ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అండ్ అలానే ఒకరికొకళ్ళు డైరెక్ట్గా కలవలేనప్పుడు వీడియోలో మాట్లాడుకోవడము. ఇప్పుడు అంతెందుకండి, మనం ఒక పాన్ ఫిలిం చూసామనుకోండి, మనకి కూడా మూడ్ అనిపిస్తుంది, మనల్ని మనం తృప్తిపరచుకుంటాం, అదేం తప్పు కాదు. సో అలా అనమాట. సో అలానే స్త్రీకి ఎక్కడ తాకితే అంటే కనుక ఒక మగాడు నచ్చినప్పుడు, ఒక అమ్మాయి మూడ్లో ఉన్నప్పుడు ఎక్కడ తాకినా మూడ్ వస్తుంది. అలా కాకుండా ఒక అమ్మాయికి మనం మూడ్ తెప్పించాలని ఒక అబ్బాయి అనుకుంటే కనుక, సో అమ్మాయి యోని దగ్గర, అమ్మాయి యోని పై భాగంలో ఒక క్లైటోరిస్ అని ఒక చిన్న బొడిప లాంటిది ఉంటుందన్నమాట. అంటే బొడిప అంటే బొడిపలాగా ఉండదు, అది జస్ట్ ఒక స్కిన్ మడతలోనే ఉంటుందన్నమాట. సో అక్కడ రాపిడి చేయడం, లేదంటే కనుక నాలుకతో టచ్ చేయడము, ఇలా చేయడం ఏంటంటే అక్కడ ఎన్నో కోట్ల కామనాడులు ఉంటాయన్నమాట ఆడవారికి. సో అలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు చాలా ఈజీగా మూడ్లోకి వచ్చేస్తారు. అట్లనే మరి అందరికీ తెలిసిందే కదా, సో అమ్మాయిల చెస్ట్ ప్రెస్ చేయడం కానీ, లేదంటే నిప్పుల్స్ని సకింగ్ చేయడం కానీ, ఇలాంటివి చేసినప్పుడు కూడా ఏంటంటే బాడీలో the most కామనాడులు ఉండే ప్లేసెస్ ఈ రెండు అన్నమాట. అలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఒకవేళ అమ్మాయికి కూడా ఇష్టం ఉంటే గనక, ఇష్టం లేకపోతే అయితే దూరం నెట్టేస్తుంది, ఇష్టం ఉంటే గనక అప్పుడు వాళ్ళు కూడా మూడ్లోకి వస్తారనమాట. అట్లా ఇద్దరు ఒక హీట్లోకి ఉన్న తర్వాత శృంగారం జరిపితే గనక ఆ శృంగారం అనేది ఎప్పటికీ మర్చిపోలేనిదిగా ఉంటుంది. సో కాబట్టి తెలుసుకున్నారు కదా. సో అమ్మాయికి నచ్చితే మాత్రమే, అదే నచ్చకపోతే కనుక మనం ఎక్కడ టచ్ చేసినా ఏం చేసినా కూడా మూడ్ రాదు. ఓకేనా? బాయ్.